ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ లోకంలో చాలా వాదాలు ఉన్నాయి. ఏ మనిషికి చూసుకున్నా కూడా కొంతమంది డాక్టర్లు ఉన్నారు, కొంతమంది యాక్టర్లు ఉన్నారు, కొంతమంది టీచర్స్ ఉన్నారు. అనేకమైనటువంటి వాదాలు కలిగినటువంటి వారుగా చాలా మంది ఉన్నారు. అయితే మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, ఈ లోకము మందైతే కాదు. మనం కట్టుకున్న ఇల్లు కూడా మనతో పాటు రాదు. మనం కొనుక్కున్నటువంటి ఎండి బంగారాలు మనతో పాటు రావు. మనం సంపాదించుకొని కొనుక్కున్నటువంటి భూమి కూడా మనతో పాటు రాదు. ఒకానొక రోజు అయితే ఇక్కడి నుంచి మనందరం కూడా వెళ్ళాల్సినటువంటి రోజు ఉన్నది. వెళ్ళిన తర్వాత మనకంటూ శాశ్వతమైనటువంటి రాజ్యం ఒకటి ఉన్నది. అది ఏంటి అని అంటే పరలోకపు రాజ్యము. ఆ పరలోకపు రాజ్యం ఎలా మనం స్వతంత్రించుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి అని అంటే, ఈ భూమి మీద భూలోకములో ఉన్న మనము మనందరి కొరకు ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తు వారిని అంగీకరించాలి.